నమస్తే అండి. మకర రాశి వారికి జనవరి ముప్పై ఒకటవ తేదీ శుక్రవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
ఈరోజు మంచి గుర్తింపు పొందే సమయమనే చెప్పవచ్చు. ఆకర్షణీయంగా మరియు ఆకట్టుకునే విధంగా ఉంటారు. కొన్ని ముఖ్యమైన పనులు సమయస్ఫూర్తితో నిర్వహిస్తారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ అలసటకు గురయ్యే సమయమనే చెప్పవచ్చు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. ఖర్చుల విషయంలో బాధ్యతగా ఉండవలసిన రోజు. మీకు రుణాలు ఉన్నట్లయితే కూలంకషంగా వ్యవహరించండి. ఈ రాశి వారికి తెలుపు మరియు ఆకుపచ్చ రంగులు శుభదాయకం. ఆధ్యాత్మిక భావంతో ఉండవలసిన సమయం. ఉద్యోగస్తులకు కొన్ని ఒత్తిళ్లు ఉంటాయి. ఓర్పు సహనంతో సాగండి. తోటి ఉద్యోగస్తులతో మంచి గుర్తింపు సాధిస్తారు. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి అనుకూలమైన సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు మిశ్రమ లాభాలు సాధిస్తారు. నూతన వ్యాపారస్తులు ఏకాగ్రతగా ఉండవలసిన సమయం. విద్యార్థులకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. ఎలక్ట్రానిక్ వస్తువును కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతారు. వాహన ప్రయాణాలు చేసేవారు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన సమయం. స్నేహితులు మీ ద్వారా స్వల్పపాటి ప్రయోజనాలు పొందే రోజు. ఈ రాశివారు జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. వివాహేతర సంబంధాలు తగ్గుతాయి. బంధువులలో ప్రత్యేక స్థానాన్ని పొందుతారు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. శ్రీరాముణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.